శ్రేష్ఠి జాతకం ఇది జాతకమాల నుండి గ్రహింపబడినది. ఒకానొకప్పుడు బోధిసత్వుడు ఒక సంపన్నుడైనటువంటి శ్రేష్ఠి కుమారుడిగా జన్మించాడు. అతడు పూర్వీకులు తనకు ఇచ్చినటువంటిది కాక తన కష్టార్జితంతో దాన్ని ఇంకా అభివృద్ధి పరిచి అతని ఇల్లు లక్ష్మీ నివాసంలాగా శోభిల్లింపచేశాడు. విద్యావంతుడు, వివిధ కళా కౌశలుడు అయినందువలన ఇతడు సాధారణ ధనికుల కన్నా ఒక ప్రత్యేకతను పొందాడు. అతని వ్యవహార సరళి కూడా పృథగ్జనుల వ్యవహారానికి చాలా వేరుగా ఉండేది. పృథగ్జనులు అనగా ఆధ్యాత్మికత అంటే ఏమిటో సరి అయిన అవగాహన లేనివాడు. అతడు పండితుడు అయినా ధనికుడు అయినా సరే పృథగ్జనుడుగానే చెప్పబడతాడు. ఆధ్యాత్మిక విషయాల్లో తప్ప ఆధ్యాత్మిక విషయాల్లో తప్పు అవగాహనను పట్టించుకొని ఇతరులకు కూడా దాన్ని బోధిస్తూ అందగురువులుగా ఉన్నటువంటి వారు కూడా పృథగ్జనుల కిందే లెక్క. అవిషమ వ్యవహారం అనేది మనుషుల యొక్క అంతరిక ఆధ్యాత్మిక సంపత్తిని ప్రకటింపచేస్తూ ఉంటుంది. అనగా హెచ్చు తగ్గులు లేక అందరితో సమానంగా వ్యవహరించడాన్ని అవిషమ వ్యవహారం అంటారు. పృథగ్జనుడు అయితే ఒకరి కాళ్లకు మొక్కుతాడు, మరొకరిని తన్నుతాడు, ఒకరిని శ్రీవారు అని సంబోధిస్తాడు, ఇంకొకరిని గాడిద అని పిలుస్తాడు. ఒకరిని చూసేటప్పుడు హిమాలయ శిఖరాన్ని చూసే మాదిరి అతని చూపులు ప్రసరిస్తాయి. మరొకరి విషయంలో అల్ప కీటకాన్ని చూసే మాదిరి నిర్లక్ష్య భంగిమను ప్రదర్శిస్తాడు. విషమ వ్యవహారం అంటే ఇదే. శ్రేష్ఠిలో అలాంటి విషమ వ్యవహారానికి అణుమాత్రం కూడా అవకాశం లేదు. అందరినీ సమాన భావంతో చూడడం, సమాన మర్యాదలతో మాట్లాడడం అతని సద్గుణాల్లో ఎన్నదగిన ముఖ్యమైనటువంటి గుణం. సహాయాన్ని అర్థించి గుమ్మం తొక్కిన వాడు ఎన్నడూ నిరాశగా తిరిగిపోయింది లేదు. కనుక శ్రేష్ఠి వైభవం లోక సాధారణ వైభవం అయ్యింది.
ఒకనాడు భోజన సమయంలో అతని ఇంటి ముందు ఒక ప్రత్యేక బుద్ధుడు భిక్షకై నిలబడ్డాడు. శ్రేష్ఠి భార్య అతనికి భిక్ష ఇవ్వడానికి వాకిలి వైపుకు వెళ్ళింది. మారుడు శ్రేష్ఠి వ్యవహారం ఏది ఇష్టపడదు. అంటే అతని అభివృద్ధిని సహించలేనటువంటి వాడు. ఇప్పుడు ప్రత్యేక బుద్ధునికి భిక్షాదానం వల్ల శ్రేష్ఠి మరింత పుణ్యాన్ని ఆర్జించుకోబోవడం అతనికి ఎంత మాత్రమూ ఇష్టం లేదు. దాన్ని అడ్డుకోవడానికి తన మాయాబలంతో వాకిలియందు ప్రత్యేక బుద్ధునికి గుమ్మానికి మధ్యలో భాగంలో మహా రౌరవ నరకాన్ని సృష్టించాడు. భయంకరమైన అగ్ని జ్వాలల్లో చిక్కుకొని పరమ వికృతంగా అరుస్తూ ఉన్న నరకవాసుల దృశ్యాన్ని కల్పింపచేశాడు. ఆ భయంకర దృశ్యం చూసి ఆమె మిక్కులు భయపడి ఇంటిలోనికి పరిగెట్టుకుని వచ్చింది. ఏమి జరిగింది అని శ్రేష్ఠి అడిగినా ఆమె భయం వల్ల సమాధానం చెప్పలేకపోయింది. అప్పుడు వెంటనే భిక్షుకు శ్రేష్ఠియే భిక్షను తీసుకొని స్వయంగా వాకిలి వైపుకు వెన్నడిచాడు. శ్రేష్ఠికి కూడా ఆ భయంకర దృశ్యం కనిపించింది. ఇదేమిటి అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు. ఆ సమయంలో మారుడు, గృహపతి, అది మహా రౌరవ నరకం అన్న మాటలు వినబడ్డాయి. తలెత్తి పైకి చూశాడు. మారుడు కనపడ్డాడు. అతడు ఇంకా అత్యంత హితునిలా ఇలా బోధన చేస్తాడు. శ్రేష్ఠి, ఎవరైతే అర్ధిజనుల పొగడ్తలను పొంగిపోయి దాన వ్య వ్యసనానికి బానిసలై దానాలు చేస్తూ ఉంటారో వారు అనేక వేల సంవత్సరాలు ఈ మహా రౌరవ నరకంలో పడి బాధలు అనుభవించవలసి వస్తుంది. తప్పించుకోవడం అసాధ్యం. ఇంకా ధర్మం, కామం, మోక్షం అనే పురుషార్థాలకు హేతువు ధనమే. ప్రధానమైనటువంటి అట్టి ధనాన్ని నాశనం చేసేటటువంటి వాడు నరకాగ్ని నుండి ఎలా తప్పించుకోగలడు?
బొగడకాయలు ఏంటి పోయింది?
ధర్మానికి మూలమైనటువంటి అర్థాన్ని నీవు నాశనం చేసే తీరును సహించలేక నిన్ను కబళించడానికి నరకాగ్ని ఇక్కడ ప్ర ప్రత్యక్షమైంది.
నాకు పైపు నడుతుంది అంతే. బొగడకాయలు ఇయ్యి. బొగడ.
ఒక్క అడుగు ముందుకు వేశావు అంటే నీ గతి ఇక అంతే. నీకొక దేవరహస్యం చెబుతూ ఉన్నాను, శ్రద్ధగా విను. దానాలు చేసుకోవడం అనే పుణ్యమైన పనులు చేసేవారు స్వర్గానికి నిరాటంకంగా చేరతారు. దానాలు తీసుకుంటూ దానాలు ఇస్తూ రెండూ చేస్తూ ఉన్నటువంటి వారు మనుష్యలోకంలోనే పుడుతూ ఉంటారు. నీలాంటి మూర్ఖులు ఎప్పుడు స్వర్గద్వారాలు తెరవవు, స్వర్గాన్ని చేరలేరు. పదహారు నరకాలు నిన్ను లాక్కోవడానికి పోటీ పడతాయి. నీ మేలు కోరి ఇంతగా చెబుతున్నాను. ఇక్కడ నుండి బుద్ధి తెచ్చుకొని బాగుపడు అని మారుడు బోధిస్తాడు. అప్పుడు ఓ దేవకుమార మారా, నా హితాన్ని కోరి నీవు పని కొట్టుకొని ఇంత దూరం వచ్చావు. నేను ఆశ్చర్యపడటం లేదు. పరుల మీద దయను వర్షించడమే నీలాంటి వారికి పని, సహజ గుణం. కానీ మీ రాక ఆలస్యం అయిపోయింది అని బాధపడుతూ ఉన్నాను. నా రోగం కుదర్చడానికి వచ్చిన మీరు ఆ రోగం తలెత్తక ముందే వచ్చి వైద్యం చేసి ఉంటే బాగుండేది. ఇప్పుడు నా రోగం బాగా ముదిరిపోయింది. ముదిరిపోయాక వచ్చారు. మీ ఉపదేశ చికిత్సలు ఎంత మాత్రమూ పనిచేయదు అని బాధపడుతూ ఉన్నాను. మీరు తెలియజేసే రాజ దేవ రహస్యాలు నాలాంటి మానవ బుద్ధి గ్రహించలేకుండా ఉన్నది. నేను దానం చేసేది నా సుఖం సంపాదించుకోవడం కోసం కాదు, కేవలం లోకహితాన్ని కోరి చేస్తూ ఉన్నాను. నా సుఖాన్ని ఆశించే పక్షంలో మీ మాటలను శిరసా వహించి ఉండేవాడిని. ఇప్పుడు అది వీలు కావడం లేదు, క్షమించండి అని బోధిసత్వుడు నర్మ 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 గర్భంగా సమాధానం చెప్పాడు. పాపాత్ముడైనటువంటి మారుడు హితాభిలాషి పాత్రను చక్కగా పోషిస్తూ, శ్రేష్ఠి, నేను చెప్పవలసింది అంతా చెప్పాను, ఇక నీ ఇష్టం. నా మాట పాటించి సుఖాన్ని పొందిన నన్ను కృతజ్ఞతతో స్మరించుకుంటూ ఉంటావు. నా మాట వినకుండా నష్టపోయిన పశ్చాత్తాపంతో నన్ను స్మరించుకుంటూ ఉంటావు అన్నాడు మహాలో లౌక్యంగా.
వేయి నరకాల్లో పడడానికైనా నేను సిద్ధమే, కానీ అర్ధిజనులను ఒట్టి చేతులతో త్రిప్పి వెనుకకు పంపడం నా వల్ల కాదు అని బోధిసత్వుడు ముందుకు అడుగు వేసి ఆ భిక్షువునకు భిక్షను ఇచ్చాడు. అప్పుడు అక్కడ ఆ నరక దృశ్యం అదృశ్యమైంది. భిక్షను గ్రహించి ప్రత్యేక బుద్ధుడు అచ్చటి నుండి వెనుతిరిగాడు. మనోరథం నెరవేరిన దేవ అతని మారుని యొక్క కోరిక నెరవేరలేనందుకు అతని ముఖం మాడిపోయింది. అతను కూడా సిగ్గుపడి ముఖాన్ని వాల్చుకుని మాయం అయ్యాడు. ఇక్కడ సంబుద్ధుడు అంటే ఎవరి ఉపదేశం సహాయము పొందకుండా తానే స్వయంగా అన్వేషణలోకి దిగి తత్వాన్ని తెలుసుకొని తరించిన వాడు ప్రత్యేక బుద్ధుడు. ఇతరులను తరింపచేయాలి అనే ఇచ్చ గాని సామర్థ్యం గాని లేనివాడు అడవిలోని ఖడ్మ ఖడ్గ మృగంలా ఒంటరిగా సంబంధం లేనివాడుగా ఉంటాడు. బుద్ధునికి ప్రత్యేక బుద్ధునికి ఒకే విషయంలో మాత్రమే సామ్యం ఉంది. ఇతరుల సహాయం లేకుండా స్వయంగా అన్వేషించడం వరకే ఆ సామాన్యం. చక్కని విషయాల్లో ఇద్దరిని అసలు పోల్చడమే తగదు. ఇతరులను తరింపచేయడం అనే మహోన్నత ఆశయంతో అనేక అసంఖ్యేయ కల్పాలుగా ఉద్యమిస్తూ అనంతమైన పుణ్య సంభారాన్ని, జ్ఞాన సంభారాన్ని సంపాదించి చివరకు బుద్ధత్వాన్ని చేరుకున్నవాడు బుద్ధుడు. బుద్ధుడు భవరోగ వైద్యుడు, ఉపాయ కౌశల్యం అపారంగా ఉన్నవాడు. లోకంలో అసలు వైద్యుడు రోగిని చక్కగా పరీక్షించి రోగం ఏమిటో సరిగ్గా గుర్తించి ఆ రోగ నిర్మూలనకు ఏది సరి అయిన చికిత్సయో నిర్ధారణ చేసి వైద్యం మొదలుపెట్టి రోగ నిర్మూలన చేసి రోగికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. నకిలీ వైద్యుడు అన్ని రోగాలకి ఒకటే మందు అన్నట్లుగా ఇస్తా ఉంటాడు.
ఇక రోగం నయమవుతుంది అనే విశ్వాసం వల్ల మాత్రమే నష్టం జరిగితే ఇక అసలు వైద్యుడు కూడా అతన్ని బాగు చేయటం కష్టం అవుతుంది. బుద్ధుడు అసలు వైద్యుని లాంటి వాడు. తన దగ్గరికి వచ్చిన భవరోగిని ముందు చక్కగా పరీక్ష చేస్తాడు. రాగం ప్రకోపించిందా, ద్వేషం ప్రకోపించిందా అని చక్కగా తెలుసుకుంటాడు. దాని రోగ నిర్ధారణ చేసి దానికి చక్కగా సరిపోయేటటువంటి ఉపదేశ వైద్యాన్ని ప్రారంభించి అతన్ని క్రమంగా భవరోగ విముక్తుణ్ణి చేస్తాడు. ఏ ఒక్కడు బియ్యానికి ఒకే మంత్రంగా, పిడుక్కి ఒకే మంత్రంగా ఉపదేశాలు ఉండవు. విని వివేకజనులు అవసరాలను గుర్తించి దానికి అనుగుణంగా ఉపదేశించి తరింపచేయటం బుద్ధుని ప్రత్యేకత. భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం.